నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. యాజ్ యూజువల్ ఈరోజు కూడా మనం లైవ్లోకి వచ్చేసాము. నిన్న లైవ్ అనేది మనం తీయలేదు. నిన్న వీడియో అనేది పోస్ట్ చేశాను, వన్స్ చూడండి. ఆ వీడియో మీకు ఆల్రెడీ లైవ్ రూపంలో ఎలా చేయాలి ఏంటి టోటల్ ప్రాసెస్ మీతో షేర్ చేశాను. సరేనా? సో ఈరోజు మనము లైవ్లో జస్ట్ ఒక లుక్ వేసేయండి అండ్ కొంచెం క్లీనింగ్ ప్రాసెస్ చేసుకోవాలి. మనకి జామ చెట్టు ఎక్కువ ఆకులు పడతా ఉంటాయి. సో ఈ రోజు అయితే క్లీనింగ్ ప్రాసెస్ చేసేసుకుంటున్నాము. క్లీన్ ప్రాసెస్ చేసేసుకుందాము. అండ్ ఈ లోపు కూడా మీకు ఒక చాలా చాలా అద్భుతమైన ఫ్లేవర్ అనేది లైవ్లో చూపించాలి అనేసి మీతో షేర్ చేయడం జరుగుతుంది. సరేనా? సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదే చాలా స్పెషల్ ఫ్లేవర్. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే మనము దీన్ని కొన్ని లైవ్స్, ప్రీవియస్ లైవ్స్ చేసుకున్నాం కదా. సో ఆ లైవ్లో నుంచి మీకు ఎస్పెషల్లీ మొక్క గురించి చూపించడం జరుగుతుంది. ఎందుకంటే మనకి గ్రోత్ పర్సంటేజ్ అనేది ప్రతి మొక్కలోనూ కనిపించాలి. అండ్ మనం రెగ్యులర్గా చాలా చాలా మొక్కల్ని చూస్తూ ఉంటాము, కొంచెం అబ్జర్వేషన్ అనేది తగ్గుతూ ఉండేది, అంటే ఎప్పుడులాగే ఉన్నాయి అనేసి. సో ఇప్పుడు మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా న్యూ స్టెమ్స్ అనేవి వచ్చేసి ఆ న్యూ స్టెమ్స్ నుంచి మొగ్గలు అనేవి ఇలా అందంగా గ్రోత్ అవ్వడం జరుగుతున్నాయి. అండ్ రీసెంట్గా కొన్ని ఒక ఫర్టిలైజర్ అయితే అది నేను మీకు లైవ్లో షేర్ చేయలేదు. సో ఆ వీడియో మీకు త్వరలోనే వచ్చేస్తుంది. అంటే మొగ్గలు అస్సలు మొగ్గలు అనేది ఏదైతే మనకి స్టార్టింగ్ నుంచి వస్తున్నాయో అవి స్ట్రాంగ్గా ఉండడానికి ఆ స్పెషల్ ఫర్టిలైజర్. ఓకేనా? సో మనకి ఫస్ట్ లైవ్ కామెంట్ సూరజ్ గారు, hi, nice nice, thank you అండి. సో లైవ్ని విజిట్ చేయండి. మీకు ఏమైనా ఫర్టిలైజర్స్ కావాలి అంటే లైవ్ చాట్ చేయండి, తప్పకుండా మనం ఆ ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకుందాము. అండ్ ఎస్పెషల్లీ ఫ్లేవర్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి, సరేనా? సో లైవ్ని విజిట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న వాళ్ళు లైవ్ని విజిట్ చేసి లైవ్ని పూర్తిగా చూడండి, లైవ్ని లైక్ చేయండి. అండ్ మనం నిన్న కూడా లైవ్ చేసుకోలేదు, సో ఈరోజు కూడా ఇదంతా క్లీనింగ్ ప్రాసెస్ అండ్ రెగ్యులర్గా ఉండేదే కదా, ఇది కూడా రెగ్యులరే కదా అని ఏం చూపిద్దాం అనుకున్నాను. బట్ ఇంకా 2 డేస్ అయిపోతుంది అనేసి నేను లైవ్ కంటిన్యూ అంటే ఇప్పుడు మీ దగ్గరికి చేర్చడం జరుగుతుంది. ఓకేనా? సో ఎం మధు గారు సూపర్, thank you అండి. ప్లీజ్ లైవ్ని లైక్ చేయండి. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది మనకి టుమారోకి వచ్చే ఫ్లేవర్ అండ్ ఇదే సిచ్యువేషన్లో ఇంకొక ఫ్లేవర్, ఇది కూడా మనకి టుమారోకి వచ్చేస్తుంది. సో 2 ఫ్లేవర్స్ వచ్చేస్తాయి ఈ చెట్టుకు వచ్చేసి. అండ్ ఇక్కడ మీరు చూడండి, సో ఈ ఫ్లేవర్ అండ్ వాటరింగ్ కూడా చేయాలి. వాటరింగ్ వచ్చేసి నార్మల్ ఎన్పికే వాటర్ ఇద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు కాదు, క్లీనింగ్ ప్రాసెస్ మొత్తం అయిపోయిన తర్వాత. అంటే మనం ఇప్పుడు వాటరింగ్ చేసేస్తే మొత్తం టోటల్ వాటరీగా ఉండడం జరుగుతుంది. అందుకనేసి క్లీనింగ్ ప్రాసెస్ తర్వాత వాటర్ ఇవ్వాలి. అండ్ మీరు సాయిల్ భాగం కూడా చూడొచ్చు. అండ్ రెగ్యులర్గా కూడా ఫర్టిలైజర్స్ ఇవ్వడం జరుగుతుంది. కొన్ని ఎన్పికే ఫర్టిలైజర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి మనము మొన్న లైవ్లో చెప్పాను అండ్ నిన్న వీడియో కూడా పోస్ట్ చేశాను, డీటెయిల్డ్ వీడియో పోస్ట్ చేశాను. ఇంకా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ విజిట్ చేసి చూడండి. అండ్ దాని రిజల్ట్ మనం వేసేసిన ఈ వేస్టేజెస్ అనేది ఆ సాయిల్ భాగంలో ఎలా కలిసిపోతుంది, 2 డేస్ బ్యాక్ లైవ్ మీరు చూడొచ్చు. అదేనా? 2 డేస్ బ్యాక్ లైవ్ మీరు చూడొచ్చు అండ్ ఈ రోజు మీరు లైవ్ చూడొచ్చు. సేమ్ ఇందులో మనం చేంజ్ చేసింది ఏమీ లేదు, సాయిల్ భాగంలో వేసింది ఏమీ లేదు. వేస్టేజెస్ వేసినా కానివ్వండి అవి ఎంత అద్భుతంగా ఉన్నాయి. అండ్ ఇందులో తడిదనం ఎక్కువగా ఉంది. ఇలాంటి ఆ వెజిటేబుల్ వేస్టేజ్ వేసినప్పుడు మనం ఎప్పుడైతే వాటరింగ్ చేస్తామో ఆ న్యూట్రిషన్ కంటెంట్ అనేది ఎక్కువగా తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ మీరు మొగ్గలు చూడొచ్చు, ఎంత స్ట్రాంగ్గా బిల్డ్ అయి ఉన్నాయి అనేసి. సో ఇవన్నీ కూడా మొగ్గలు చూడొచ్చు. అండ్ ఇక్కడ కూడా చూడండి, సో ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి ఇవన్నీ కూడా. సో మీరు లైవ్ చాట్ <laughs> స్టార్ట్ చేయొచ్చు. గార్డెనింగ్కి సంబంధించి లైవ్ చాట్ స్టార్ట్ చేయండి, మనం మాట్లాడుకుందాము. సో ఇది చూసారా, ఇవి ఎంత షైనీ లుక్గా కనిపిస్తున్నాయో. మనం ఇచ్చే all type of organic fertilizers అండి, మన మొక్కలలో గ్రీనరీని పెంచడానికి, ఆకుల సైజు, పువ్వుల సైజు పెంచడానికి చాలా మంచిగా వర్క్ అవుతాయి. మొన్న మధ్య నేను లైవ్లో గులాబీ మొక్కని కూడా చూపించాను, అది మొత్తం కూడా క్లీన్ చేశాము అనేసి. దానికి చాలా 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 మంచిగా చిగుర్లు వచ్చున్నాయి. సో ఇది కూడా మనకి టుమారోకి వచ్చేస్తాయి ఈ ఫ్లవర్స్. సో ఇక్కడ మీరు చూడొచ్చు. అండ్ క్లీనింగ్ ప్రాసెస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎంత నీట్గా ఉంటుందో గార్డెనింగ్ అంత హెల్దీగా గ్రోత్ అవుతుంది. ఎలాగైతే మనము మన ఇంటిని ఎంత నీట్గా ఉంచితే ఎంత హెల్దీగా ఉంటామో సేమ్ ప్రాసెస్ ఇది కూడా. సో ఇంకా మీరు ఇక్కడ ఉన్న రెక్క మందారాలు చూడొచ్చు. అండ్ ఇంకా ఇదిగోండి చూసారా, ఇది మనకి టుమారోకి వచ్చేస్తుంది ఈ ఫ్లేవర్. ఇదంతా కూడా ఇది చాలా పెద్ద ముద్ద మందారము. ఇదిగోండి కొత్తగా ఇంకా కొత్తగా స్టార్ట్ అవుతున్నాయి. ఇవన్నీ కొత్తగా వచ్చిన ఆకులు. ఇదిగోండి ఇవన్నీ. సో ఇక్కడ వచ్చేసి పింక్ మందారం. సో మీరు లైవ్ని విజిట్ చేయండి. మీకు గార్డెనింగ్కి సంబంధించి డౌట్స్ ఉంటే లైవ్ చాట్ అనేది మీరు నాతో చేయొచ్చు. ఫర్దర్గా మీకు ఫర్టిలైజర్స్ గురించి ఇన్ఫర్మేషన్ కావాలి, లైవ్లో కొన్ని ఇన్ఫర్మేషన్స్ గురించి కావాలి అంటే మీరు కామెంట్ చేసిన నెక్స్ట్ లైవ్లో వాటి గురించి మనం మాట్లాడుకుందాము, ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటి అనేది. అండ్ ఇక్కడ కూడా సో నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఇక్కడ వైట్ ఫ్లవర్, అక్కడ కూడా వైట్ ఫ్లవర్. ఇవన్నీ చాలా చాలా ఎత్తుకి ఎదిగిపోతున్నాయి. ఇది మరి చాలా ఇదిగోండి ఇక్కడ మీరు కింద నుంచి చూడండి.
సో చూసారా? అండ్ మనకి కొత్తగా స్టార్ట్ అవుతున్న కనకాంబరాలు. సో విజయ్ భారతి గారు హాయ్ నజారా. హాయ్ విజయ్ భారతి గారు, చాలా రోజుల తర్వాత మన లైవ్ని విజిట్ చేశారు. Thank you. Like చేయండి మన లైవ్ని. సో నెక్స్ట్ ఇదంతా క్లీన్ చేసేసిన తర్వాత మనం వాటర్ ఇచ్చేసుకుందాము. సో ఇలా ఫ్లవర్స్ అన్నీ కూడా వీటిని కలెక్ట్ చేస్తున్నాను నేను. సో ఇటు సైడ్ క్లీనింగ్ ప్రాసెస్ అయిపోయింది. మనము ఇక్కడ క్లీన్ చేసుకుందాము, ప్లస్ ఇటు సైడ్ క్లీన్ చేసుకుందాము. అండ్ ఫ్యూ మినిట్స్ ఉంచుకుందాము లైవ్, తర్వాత క్లోజ్ చేసేస్తాను. సో చూసారా ఇదంతా కూడా. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇలా వెజిటేబుల్ వేస్టేజెస్ అనేది తీసుకొచ్చేసి మన సాయిల్ భాగంలో ఇచ్చేస్తూ ఉంటాను. అండ్ ఇది కూడా వెజిటేబుల్ వేస్టేజే, ఇదిగోండి. సో నెక్స్ట్ మనం రీసెంట్గా రిపోర్టింగ్ చేసుకున్నవి ఇదిగోండి మందారం మొక్కలు. రిపోర్టింగ్ చేసిన తర్వాత మనకి ఇందులో ఉన్న మొగ్గలు, రిపోర్టింగ్ చేయకముందు మనకి మొగ్గలు స్టార్ట్ అయ్యాయి. అవి ఫ్లవర్స్లా వచ్చింది, మీరు షార్ట్స్లో వీడియోస్లో చూశారు. అండ్ ఇప్పుడు కొత్తగా స్టార్ట్ అవుతున్నవి ఇవన్నీ కూడా మొగ్గలు, ఇదిగోండి చూసారా. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వంకాయ చెట్టు. సో వీటన్నిటికీ మీరు ఫ్లవర్స్ చూడొచ్చు ఇదంతా కూడా.
సో మనం కట్ చేసాము అని చెప్పాను కదా, గులాబీ మొక్కలు మొత్తం కూడా క్లీనింగ్ ప్రాసెస్ చేశానని చెప్పాను కదా. సో మనం దూరం నుంచి కూడా చూడొచ్చు అవి చిగుళ్ళు ఎంత రెడ్ కలర్లో వస్తున్నాయి అనేది. సో ఇలా మొత్తం తీసేసుకున్న తర్వాత వాటరింగ్ అనేది పైనుంచి స్ప్రింకిల్ చేయాలి. సో అలా చేసినప్పుడే చిగుళ్ళు తొందరగా వస్తాయి. సో ఈ ప్రాసెస్లోనే మనకి ఇంత హెల్దీగా చిగుళ్ళు రావడం జరిగింది. అండ్ ఇక్కడ కూడా మీరు చూడొచ్చు చిగుళ్ళు. మొన్న లైవ్లో కూడా నేను గులాబీ మొక్క గురించి చూపిద్దామని చెప్పి నేను మర్చిపోయాను, అందుకనేసి ఇప్పుడు వెంటనే గుర్తొచ్చింది, అది చూపించాను. సో ఈ ఫ్లేవర్స్ని ఏమంటారో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మన మల్లె మొగ్గ చిగుళ్ళు స్టార్ట్ అయిపోయాయి. మొత్తం తీసేసాం కదా, ఆకులు అవన్నీ కూడా తీసేసాము. తీసేసి ఆ స్టెమ్ కటింగ్ కూడా చేసేసాము. ఇదిగోండి మన కొత్తగా స్టార్ట్ అయిన స్టెమ్స్ ఇవన్నీ కూడా. అండ్ ఆల్మోస్ట్ ఈ ఫిబ్రవరి ఎండింగ్కి టోటల్గా గుబురుగా వచ్చేయడం జరుగుతాయి, మొగ్గలు కూడా స్టార్ట్ అవుతాయి. అండ్ ఇది భృంగరాజ్ కూడా నేను మొన్న హార్వెస్ట్ చేస్తుంది చూపించినా కదా. సో ఇప్పుడు కూడా లీవ్స్ అనేవి స్టార్ట్ అయిపోయినాయి. సో టుడే లైవ్ ఇది. మనం ఇంకా క్లీనింగ్ ప్రాసెస్ చాలా చాలా ఉంది, అది చేసేసుకోవాలి. మీకేమైనా గార్డెనింగ్కి సంబంధించి డౌట్స్ ఉంటే లైవ్ చాట్ చేయొచ్చు, లేదా మనం లైవ్ అనేది క్లోజ్ చేసుకుందాము. సో చూసారు కదా క్లీనింగ్ తర్వాత ఎంత బాగుండిద్దో. హాఫ్ సైడ్ అయిపోయింది, ఇంకా మిగతా హాఫ్ సైడ్ ఉంది.
క్లోజ్ చేయనా? లైవ్ క్లోజ్ చేయనా ఇంకా? టుమారో మన లైవ్లో ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకుందాము. అండ్ మేబీ ఆ ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసి ఇచ్చే విధంగానే లైవ్లో చూస్తాను, సరేనా? సో ఈ లోపు మీకు కొన్ని వీడియోస్ అనేవి అప్డేట్స్ వస్తాయి. వీడియోస్ని విజిట్ చేసి చూడండి. అందులో టోటల్లీ మీరు ఏవైతే ఇప్పుడు లైవ్లో మొక్కల్ని చూస్తున్నారో అండ్ పువ్వుల్ని మొగ్గల్ని ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయనేది చూస్తున్నారో అవన్నీ కూడా ఈ ఫర్టిలైజర్స్ వల్లే రావడం జరుగుతాయి. సో కాబట్టి మీరు ఈ ఫర్టిలైజర్స్ని మిస్ అవ్వకుండా యూటిలైజ్ చేసుకోండి. మన మొక్కలకి నవ్వే డేస్ కేరింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అందులో నార్మల్గా వాటరింగ్ చేసే ప్రాసెసే అంటే మనం వాటికి రెగ్యులర్ వాటరింగ్ అనేది కంపల్సరీ. ఆ వాటరింగ్ ప్రాసెస్లో మనం ఇటువంటి ఫర్టిలైజర్స్ అనేవి టైం టు టైం అందిస్తూ ఉంటే మనకి చాలా లాంగ్ టైంలో వచ్చే బెనిఫిట్స్ అన్నీ కూడా విత్ ఇన్ ఫ్యూ డేస్లోనే మనం చూసేసుకోవచ్చు. అండ్ పెస్ట్కి సంబంధించి ఎక్స్పెషల్లీ అందరికీ కూడా పెస్ట్ అటాకింగ్ అనేది చాలా చాలా ఎక్కువగా ఉంది అని చెప్పారు. సో దానికి the best fertiliser మన నీమ్ ఫర్టిలైజర్ అండి. అండ్ చాలా స్పెషల్ ఫర్టిలైజర్. మన మొక్కలకి ఏదైనా పెస్ట్ అటాక్ అవ్వకుండా ఉంటుంది. ఒకవేళ కొంచెం అటాక్ అయినా కానివ్వండి, విత్ ఇన్ వన్ డేలో వెళ్ళిపోతుంది అంటే దానికి ఆ బెస్ట్ సొల్యూషన్ వచ్చేసి మనకి నీమ్ ఫర్టిలైజరే. మీరు ప్రీవియస్ వీడియోస్లో కానివ్వండి, ఓల్డ్ వీడియోస్లో కానివ్వండి, మీరు చూసినట్లయితే చాలా చాలా మంచి ఏమంటారు, పెస్ట్ని దూరం చేసే గుణం ఉన్న ఫర్టిలైజర్. అండ్ దాన్ని నేను మీకు లైవ్లో చూపించడం జరిగింది, వాటి ప్రాసెస్ మొత్తం కూడా. అండ్ లైవ్లో కూడా ఇచ్చేయడం జరిగింది. ఇచ్చిన తరువాత అది ఎంత హెల్దీగా గ్రోత్ అయింది కూడా మీరు చూస్తున్నారు. ఓకేనా? సో ఇలా తక్కువ టైంలో హెల్దీ గ్రోత్నెస్ కావాలి అంటే మన ఛానల్ని విజిట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్లో ఉన్న అన్ని వీడియోస్ని చూడండి. అండ్ ఎస్పెషల్లీ మీకేమైనా ప్రాబ్లం ఉంటే గార్డెనింగ్కి సంబంధించి ఆ ప్రాబ్లమ్ని మీరు క్లారిటీగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లేదా లైవ్స్ అనేవి మీకోసమే కదా, సో మీరే చెప్పారు లైవ్లో ఫర్టిలైజర్స్ అనేవి ప్రిపేర్ చేసి చూపించండి, లైవ్లో కొన్ని రోజులు లైవ్లో మొత్తం మొక్కల్ని చూపించండి అనేసి. సో అందుకనేసి ఇలా మనం చేసుకోవడం జరుగుతుంది. మీరు జస్ట్ లైవ్ని విజిట్ చేసైనా కానివ్వండి, మీ మొక్కలో ఉన్న ప్రాబ్లం అనేది చెప్తే దానికి రిలేటెడ్ మనం ఫర్టిలైజర్స్ గురించి మాట్లాడుకుందాము. వాటిని ఎలా ఇవ్వాలి, ఏంటి, ఏ ప్రాసెస్లో ఇవ్వాలి, ఏ టైంలో ఇవ్వాలి అనేది కూడా మనము తెలుసుకుందాము. మీకు ఇంకా ఈజీ అవుతుంది. ఓకేనా? సో మనకి రాణి గారు, హాయ్ నజారా గారు, హాయ్ రాణి గారు. క్యా ఏంది కిచెన్ కంపోస్ట్ చూపించిన? నేను మీకు ఇందాక లైవ్లో కిచెన్ కంపోస్ట్ అంటే కంపోస్ట్ అనే కాదు, ఆ కిచెన్ వేస్టేజెస్ మొత్తం కూడా నేను తీసి పెట్టడం జరిగింది. ఇందాక మీకు చూపించాను, మీరు చూసే ఉంటారు. సో ఇది క్లీనింగ్ ప్రాసెస్ అయిన తర్వాత కొన్ని మొక్కలలో లైక్ మనం ఒక్కొక్క కుండీలో ఒక్కొక్క రోజు వేసుకోవడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇందులో ఆనియన్ పీల్స్ వేసుకోవడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి ఆరెంజ్ పీల్స్ వేసుకోవడం జరిగింది. కొన్ని మొక్కలలో అయితే పొటాటో పీల్స్, ఇంకా గోంగూర కాడలు చిన్న చిన్నగా కటింగ్ చేసేసి వేయడం జరిగింది. ఏ కుండీలకైతే కొంచెం ఇంకా పడతాయి సాయిల్ భాగంలో ఇంకా వేస్టేజెస్ ఇవ్వాలి అంటే లైక్ వర్మీ కంపోస్ట్ అలాగా, అలా కాకుండా అలాంటి ప్లేస్లో కిచెన్ వేస్టేజెస్ అనేవి చాలా మంచిగా వర్క్ అవుతాయి. కొన్ని కుండీలలో కిచెన్ కంపోస్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అండ్ మీరు ఇక్కడ చూడొచ్చు, నేను మీకు ఇందాకే చూపించాను, మళ్ళీ ఇంకొకసారి చూపిస్తున్నాను. సో ఇదిగోండి ఇక్కడ టోటల్గా ఆనియన్ పీల్స్, నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లి, అల్లం అవన్నీ పీల్స్ ఇవన్నీ. అండ్ ఇందులో కూడా పొటాటో పీల్స్, బత్తాకాయ peels, onion peels, mango peels, especially mango peels కూడా ఉన్నాయి ఇందులో. సో మ్యాంగో పీల్స్ కూడా మన మొక్కలకి కావాల్సిన కొంచెం pH లెవెల్స్ని కూడా తీసుకోవడానికి చాలా మంచిగా వర్క్ అవుతుంది. ఇక్కడ కూడా ఇదిగోండి, ఇవి నేను ఒక 4 డేస్ 3 డేసే అనుకుంటాను. 3 డేస్ క్రితం ఇది గోంగూర కాడలు ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకొని ఇక్కడ తీసుకొచ్చి పెట్టేశాను. ఇప్పుడు ఈ ప్రాసెస్ మొత్తం కూడా మనము మన మొక్కలకి ఇచ్చేసుకుందాము. అండ్ టుమారో లైవ్లో మీరు అది చూడొచ్చు. ఇప్పటికీ మనకి టైం చాలా అయిపోయింది కాబట్టి అండ్ క్లీనింగ్ ప్రాసెస్ ఇంకా మనకి అవ్వలేదు. సో అందుకనేసి మనం లైవ్ క్లోజ్ చేసుకోవడం జరుగుతుంది. ఆఫ్టర్ క్లీనింగ్ ప్రాసెస్ కొన్ని మొక్కలకి కిచెన్ వేస్టేజెస్ ఇచ్చేద్దాము. ఆ తర్వాత ఎన్పీకే ఫర్టిలైజర్ లైక్ బియ్యం కడిగిన నీరు, పప్పు కడిగిన నీరు, ఇంకో కొన్ని చిరుధాన్యాలు అనేవి నేను యూజ్ చేశాను. సో వాటి యొక్క వాటర్ అదంతా కూడా ఈరోజు మన మొక్కలకి ఇచ్చేయడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత చూసారా, మనకి టోటల్గా ఇక్కడ ఉంది ఓన్లీ జామాకులు మాత్రమే. సో మన జామ చెట్టు వల్ల ఎక్కువ ఆకులు, ఎండిపోయిన ఆకులు రాలిపోవడం వల్ల ఇలా ఉండడం జరుగుతుంది. సో ఇదిగోండి, టోటల్గా వన్ సైడ్కి మొత్తానికి ఇంత వచ్చింది. సో ఇది ఈరోజు లైవ్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అండ్ ఎస్పెషల్లీ ఈ రెడ్ కలర్ ఫ్లేవర్ ఎలా ఉందో కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అండ్ టుమారోకి కూడా మనకి ఈ ఫ్లేవర్ వస్తుంది, ఓన్లీ ఈ ఒక్క ఫ్లేవర్ మాత్రమే వచ్చింది టుమారో. ఇది అవతల టుమారో రావడం జరుగుతుంది. అంటే ఇవి చాలా పెద్ద ఫ్లేవర్స్ కాబట్టి మొగ్గలు కూడా చాలా పెద్దగా వచ్చిన తర్వాత రావడం జరుగుతాయి. చూసారా, ఇక్కడ మనం వైట్ ఫ్లేవర్ మిస్ అయ్యాము. సో మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏమైనా గార్డెనింగ్కి మొక్కలకి ఏదైనా ఫర్టిలైజర్ ప్రాబ్లమ్స్, పెస్ట్ ఏమైనా అటాకింగ్ ఉన్నా కానివ్వండి, మీరు కామెంట్ సెక్షన్లో చేస్తే నేను మీకు వీడియోస్లో కానివ్వండి, లైవ్లో కానివ్వండి, దాని గురించి క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఇన్స్టెంట్గా ఇచ్చేయాలి అంటే అప్పటికప్పుడు నేను కామెంట్స్లో మీకు రిప్లై ఇస్తాను, సరేనా? సో మళ్ళీ కలుద్దాం.